Hi viewers, నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదో ఊరిలో ఏదో స్పీచ్, అందులో భాగంగా ముందు స్క్రిప్ట్ పెట్టుకున్నాడు. ఇంకా అబ్బో పవన్ కళ్యాణ్ భార్యలు అంటాడు, పెళ్ళాలంటాడు, పెళ్ళిళ్ళు అంటాడు, అక్క చెల్లెళ్ళకి ఏం నేర్పుతున్నాడు అంటున్నాడు, ఏదో చెప్తున్నాడు అసలు. అదేంటే చంద్రబాబు నాయుడు ఫీల్ అవుతాడు అంటాడు, చంద్రబాబు నాయుడు ఏమంటే జగన్ ఫీల్ అవుతాడు, పవన్ ఫీల్ అవుతాడు అంటారు, అదంటే చంద్రబాబు నాయుడు పోదైనా పురంధేశ్వరి ఫీల్ అవుద్ది అంటాడు. ఇవే కబుర్లు తప్ప ఎంత దారుణంగా అంటే త్రీ ఇడియట్ సినిమాలో సైలెన్సర్ క్యారెక్టర్ ఒకటి ఉండేది కదా, అంటారు బాగా చదువుతూ ఉంటాడు వాడు. ఓన్లీ పుస్తకాలు ఏది ఉంటే అదే, వాడి స్క్రిప్ట్ ఏది ఇస్తే అదే, అది తప్ప ఇంక వేరేది ఉండదు. అది బట్టి బట్టి అని చెప్తాడు. ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి అలా కాదు, స్క్రిప్ట్ ముందు పెట్టి అది చూసి చెప్పాలి అంతే, అలా చెప్తున్నాడు. సీరియస్లీ వాంటెడ్గా ఎవరో జగన్మోహన్ రెడ్డిని ఈ స్క్రిప్ట్ ఇచ్చేసి చెడగొడుతున్నారని నాకు అనిపిస్తుంది. లేదు జగన్మోహన్ రెడ్డి అలా కనుక చెప్పి స్క్రిప్ట్ రాపించుకున్నాడు అంటే దీన్ని సొంతంగా చెప్పాలి కదా, సొంతంగా చెప్పలేకపోతున్నాడు. మరి తిడతానికి స్క్రిప్ట్ చూడాలా, వాళ్ళ పేర్లు స్క్రిప్ట్ చూడాలా, ప్రతి దానికి స్క్రిప్ట్ చూసే ఈ నెల ముఖ్యమంత్రి నాకు అర్థం కావట్లా. అందుకే బటన్ ఒకటం తప్ప ఇంక వేరేది ఏమీ తెలియదు ఈయనకి. ఇటు అతను మీకు ఎందుకు మరి ముఖ్యమంత్రిగా కావాలో నాకు అర్థం కావట్లా. ఆయన మాట తడబడిద్ది అంటూ ఉంటారు, సినిమాలో టేకులు ఎక్కువ తీసుకున్నారని చెప్పేసి అద్దెని అంటారు పాపం బాలకృష్ణ. అరే ఆయన సైతం స్క్రిప్ట్ ఏమైనా అక్కడ దుమ్ము లేపుతున్నాడే బాబు అసలు, అది చక్కగా మాట్లాడుతున్నాడు అతను సైతం. లోకేష్ స్క్రిప్ట్ లేకుండా మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ లేకుండా మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ స్క్రిప్ట్ లేకుండా మాట్లాడుతున్నారు. విత్ వ్యాలిడ్ డీటెయిల్స్ ఏదైనా న్యూమరికల్ టర్మ్స్ ఉన్నప్పుడు జస్ట్ పాయింట్స్ పాయింట్స్ చూసుకున్నారు అంతే, సినాప్సిస్. ఈయనే మనిషే బాబు పదానం పదానికి పదం పదానికి స్క్రిప్ట్ చూసుకుంటా ఉన్నాడు. నిజంగా సినిమాలో సైలెన్సర్ క్యారెక్టర్ ఏదైతే ఉందో వాడు క్లాస్ ఫస్టే, జగన్మోహన్ రెడ్డి గారి క్లాస్ ఫస్ట్, మరి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మనకు తెలియదు కానీ క్లాస్ ఫస్ట్ అందులో మెరిట్ స్టూడెంటే. కానీ ఏంది ఏది ఉంటే అదే చదవాలి, ఇంకొత్తగా ఏమి రాదు అనమాట. అలా ఈ స్క్రిప్ట్లో ఏది ఉంటే అదే జగన్మోహన్ రెడ్డి చదువుతున్నాడు తప్ప కొత్తగా ఏం చదవట్లా. కొత్తగా ఏదైనా చెప్దామన్నా సరే ఈయనకి ఏం తెలుసు అని ఆ బటన్ నొక్కడం తప్ప ఇంకేమైనా చేశాడు? ఏం చేయలే. ఏమైనా ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడా? ఏదైనా కంపెనీ తీసుకొచ్చాడా? ఎవరికైనా కొత్త ఉద్యోగాలు ఏమైనా కల్పించాడా? ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయా? కోడిగుడ్డు మంత్రి ఉన్నాడు కదా అమర్నాథ్, ఏమయ్యా నువ్వు చెప్పు, గుడ్డు బొదిగిందా, పిల్లయిందా, ఎదిగిందా? ఆ వైజాగ్లో పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఏదో అన్నారు, ఎక్కడున్నాయి, ఎక్కడికి వచ్చినాయి? ఇది వీళ్ళకి చేతనైంది ఏంద్రా బాబు అంటే ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే అందులో చదవటం, అందులో బూతులున్నా పెళ్ళాలంటూ పనికి మళ్ళీ కబ్ మాటలున్నా అవే అనాలి అంతే. ముఖ్యమంత్రి నా స్థాయి కాదు ఇది, ఇట్లా మాట్లాడకూడదని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా. అదే నిన్ను కింద ఎవరో కామెంట్లు పెట్టారు, ఒరే నాయన మిమ్మల్ని చూస్తే నిజంగా నాకు భయం వేస్తుందిరా బాబు, ఆంధ్రప్రదేశ్ రావాలంటే భయం వచ్చే భయం వస్తుంది నిజంగా, వాము ఇటువంటి మనుషులు ఉన్నారు అక్కడ అనిపిస్తుంది. నా రాష్ట్రం నేను రావడం కూడా నాకు భయం వేస్తుంది. ఎందుకంటే ఆ కామెంట్లు ఎలా ఉన్నాయంటే పవన్ కళ్యాణ్ చేస్తే తప్పులేదు కానీ ఆయన చేసిన దాన్ని జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే తప్పు వచ్చిందా మీకు అని అంటున్నాడు. ఏం చేస్తే ఏం తప్పురా, అదేమన్నా రాష్ట్ర సమస్య, ఆయన ఇంట్లో విషయం అది, అండ్ అన్ని కూడా లీగల్గానే, అండ్ ఆల్రెడీ దాని క్లారిటీ కూడా ఎప్పుడే ఇచ్చున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరో ఒక రాష్ట్రం ఒక వ్యక్తికి సంబంధించిన పిల్లలు వాళ్ళ భార్యలకు సంబంధించి ఈయన ఎందుకు ఈయనకి?
ఇదే పద్ధతి అని నేను మాట్లాడితే అబ్బే దానికి నాకు అర్థమవుతుంది కదా, ఎవరైతే జగన్ సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే వైసీపీని సపోర్ట్ చేస్తున్నారో అంత కూడా మూర్ఖంగా ఉన్నారు అంతే. ఇంక వాళ్ళు మేమంతా ఒకటే, ఏది జరిగినా సరే మాకు మంచిదే, నచ్చింది అన్నట్టు ఉంటూ ఉన్నారు. ఏ మాత్రం పాజిటివ్గా ఆలోచించినా, ఏ మాత్రం ప్రాక్టికల్గా ఆలోచించినా, ఏ మాత్రం ఉన్నది ఏంటి అని చెప్పేసి మాట్లాడుకున్నా, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, దేని గురించి డిస్కస్ చేయాలి ఏంటి అనుకున్నా, then అప్పుడు చిచ్చి ఇతను ముఖ్యమంత్రి ఏంటారు బాబు అనుకుంటారు, చిచ్చి వైసీపీ అనుకుంటారు. Job calendar, D S C, development, Polavaram, ప్రత్యేక హోదా, మద్యపాన నిషేధం, ఏవైతే మెయిన్ మెయిన్ ఉన్నాయి కొన్ని అవన్నీ మీరు ఆలోచించండి చాలు. ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి సవ్యంగా చేసింది ఈ వైసీపీ గవర్నమెంట్ అని ఏదైనా ఉంటే నాకు కింద కామెంట్లో చెప్పండి చాలు. అప్ టు that మీరు నేను చెప్పే వీడియోలో నిజాలన్నా తెలుసుకోండి.